విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులను చూసుకుంటే Ibn Battuta, Niccolo Conti, Abdul Razzaq, Duarte Barbosa, Domingo Paes, Fernando Nunez. మనకు ప్రతి ఎగ్జామ్లో కంపల్సరీ వీటి మీద ఒక క్వశ్చన్ వస్తుంది. అదేవిధంగా అంటే కింది వాటిలో సందర్శించని యాత్రికుడు అడుగుతాడు, లేదా జతపరచండి అని అడుగుతాడు, లేదా ఏ రాజు కాలంలో ఏ యాత్రికుడు సందర్శించిండు అనేసి ఈ విధంగా అయినా అడుగుతాడు. ఏ రాజు కాలంలో ఏ యాత్రికుడు సందర్శించిండో చిన్న కోడ్ ద్వారా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ స్టార్టింగ్లో ఫస్ట్ వర్డ్ చూడండి, ఏ ఇద్దరికి మనకు ఈక్వల్గా లేదు, అంటే సేమ్ అనేది లేదు కాబట్టి మన కోడ్ అనేది ఈజీ అవుతుంది. ఫస్ట్ చూడండి, ఈ హరిహర అంటే ఈ హరిహర అని గుర్తుపెట్టుకోండి. సెకండ్ థర్డ్ చూసుకుంటే నీ దేవరాయ ఆ దేవరాయ ఇద్దరు ఒకటే. ఫోర్త్ ఫిఫ్త్ చూడండి, మనకు ఫస్ట్ అక్షరాలు డా అక్షరంతో స్టార్ట్ అవుతుంది, అంటే డా అంటే do do. స్టార్టింగ్లో మనకు డా అక్షరంతో ఉందంటే అది మనకు శ్రీకృష్ణదేవరాయల కాలంలో సందర్శించిన యాత్రికులను గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు ఫెర్నాండో ఉంది కదా, ఫెర్నాండోలో ఫే అంటే ఫేస్ అని గుర్తుపెట్టుకోండి. మీ ఇద్దరి ఫేస్ అచ్చుగుద్దునట్టు ఉంది అని అంటారు కదా, ఆ విధంగా ఫేస్ అంటే అచ్యుత దేవరాయ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకు బర్బోసా ఉంది కదా, అంటే కొన్నిసార్లు ఓన్లీ బర్బోసా అని ఇస్తాడు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే ఫెర్నాండో న్యూనిజ్ ఉంది కదా, కొన్నిసార్లు న్యూనిజ్ అని ఇస్తాడు, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఒకసారి రిపీట్ చేసుకుంటే ఈ హరిహర, నీ దేవరాయ ఆ దేవరాయ ఇద్దరు ఒకటే. ఫస్ట్ అక్షరం డాటో స్టార్ట్ అయితే అది మనకు శ్రీకృష్ణ దేవరాయ. ఫెర్నాండోలో ఫేస్, ఫేస్ అంటే అచ్యుత. దీనిపై గతంలో వచ్చిన క్వశ్చన్ చూసుకుంటే సరికాని జతను గుర్తించండి. ఈ హరిహర, నీ దేవరాయ ఆ దేవరాయ ఇద్దరు ఒకటే. సెకండ్ ఆప్షన్లో మనకు డాతో స్టార్ట్ అవుతుంది కాబట్టి అది మనకు శ్రీకృష్ణ దేవరాయలు అవుతుంది. ఇక్కడ మనకు ఆప్షన్ ఏమి ఇచ్చిండు, హరిహర అని ఇచ్చిండు, అందుకే అది మనకు సరికాని జత అవుతుంది. అంటే ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. మీకు ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.